సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషికేశం గుడాకేశః పరంతప న యోత్స్య ఇతి గోవిందముక్త్వా తూష్ణీం బభూవః. 9. సంజయుడు ఇట్లనెను. ఈ విధంగా పలికిన గుడాకేశుడు, శత్రువులను శిక్షించేవాడు, హృషికేశునితో గోవిందా, నేను యుద్ధం చేయను అంటూ మౌనముగా ఉండిపోయాడు. సూక్ష్మబుద్ధి గల సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పే ఆఖ్యాన వివరణలో తను ప్రస్తావించు వ్యక్తులకు సరిగ్గా తగిన పేర్లు వాడతాడు. ఇక్కడ అర్జునుడిని గుడాకేశ అంటే నిద్రని జయించినవాడా అని సంబోధించాడు. నిద్రకున్న శక్తి ఎలాంటిదంటే ఎప్పుడో అప్పుడు అన్ని ప్రాణులు దానికి వశం కావాల్సిందే. కాని తన దృఢ సంకల్పంతో అర్జునుడు తనకు తానే ఎంత క్రమశిక్షణ సాధించాడంటే తను అనుకున్న సమయంలోనే తను అనుకున్నంతసేపే నిద్రని వచ్చేటట్టు చేయగలిగేవాడు. అర్జునుడిని గుడాకేశ అని సంబోధిస్తూ సంజయుడు ధృతరాష్ట్రునికి ఒక విషయానికి సూచిస్తున్నాడు. ఏ విధంగా ఈ వీరుడు నిద్రని జయించాడో ఆ విధంగానే తన నైరాశ్యాన్ని జయిస్తాడు అని. అంతేకాక శ్రీకృష్ణుడికి ఉపయోగించిన పదం హృషికేశ అంటే ఇంద్రియములకు మనస్సుకి అధిపతి అని. ఇక్కడ సూక్ష్మంగా సూచించేది ఏమిటంటే ఇంద్రియములనే అదుపు చేయగలిగేవాడు అన్ని కార్యాలు సక్రమంగా నిర్వహింపబడేటట్టు చూసుకుంటాడు అని. తమువాచ హృషికేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. 10. ఓ ధృతరాష్ట్ర, ఆ తరువాత ఇరుసేనల మధ్యలో శోకసంతుప్తుడైన అర్జునుడితో శ్రీకృష్ణుడు మందహాసముతో ఇట్లు పలికెను. అర్జునుడి వేదనతో నిండిన మాటలకు విరుద్ధంగా పరిస్థితి తనను ఏమీ నిరాశాజనకంగా చేయటం లేదని, పైగా తను నిశ్చింతగా సంతోషంగా ఉన్నానని సూచిస్తూ శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. జ్ఞానులు అన్ని సందర్భాలలో ఇలాంటి సమభావ దృక్పథం ప్రదర్శిస్తారు. మనకున్న అసంపూర్ణ అవగాహనతో మనం ఉన్న పరిస్థితులలో లోపాలు వెదుకుతాము, వాటిపై సనుగుతూ అసంతృప్తితో ఉంటాము, వాటి నుండి పారిపోవాలనిపిస్తుంది, మన దౌర్భాగ్యానికి వాటిని బాధ్యులుగా చూస్తాము. కాని భగవంతునిచే సృష్టించబడిన ఈ ప్రపంచమన్నీ కోణాలలో లోపాలే లేని దోషరహితమైనది అని జ్ఞానోదయం పొందిన మహాత్ములు మనకు చెప్తున్నారు. మంచి మరియు చెడు పరిస్థితులు రెండూ కూడా ఒక దివ్య ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే మన దరిచేరతాయి. అవన్నీ మన ఆధ్యాత్మిక పరిణితి పెంచి దోషరహిత స్థితికి చేరే ప్రయాణంలో ముందుకు తీసుకెళ్లటానికి కూర్చబడ్డాయి. ఈ రహస్యం అర్థం చేసుకున్నవారు ఎటువంటి విపత్కర పరిస్థితులలో కూడా ఆందోళన చెందకుండా పరిపూర్ణ ప్రశాంతతతో వాటిని ఎదుర్కొంటారు. మంచు తునకలు నెమ్మదిగా భూమిపై పడతాయి. ప్రతి తునక దానికే చెందిన సరైన స్థానంలో పడుతుంది.
The snowflakes fall slowly to the ground, each flake in its proper place అనేది ఒక ప్రఖ్యాత టావో నానుడి. ప్రాపంచిక దృష్టికోణం ద్వారా చూస్తే మనకు అర్థం కాకపోయినా, ఈ ప్రపంచపు రూపకల్పన, స్థూల సంఘటనలు ఎంత అద్భుతమైన దోషరహితమైనవో ఇది మనకు చక్కగా కోవిశదీకరిస్తుంది. భూకంపాలు, హరికేన్లు, తుఫానులు, వరదలు మరియు టైఫూన్లు మొదలైనవన్నీ ఈ భూమిపై భగవంతుడు తన మహాద్భుతమైన పథకంలో భాగంగా ఎందుకు సృష్టిస్తాడో చాందోగ్య ఉపనిషత్తు విశదీకరిస్తుంది. ఆధ్యాత్మిక పురోగతి ప్రయాణం నెమ్మదించటాన్ని నిరోధించడానికి భగవంతుడు ఉద్దేశ్యపూర్వకంగానే విపత్కర పరిస్థితులను సృష్టిస్తుంటాడు. ఎప్పుడైతే జనులు అలసత్వం, నిర్లక్ష్యంతో ఉంటారో ఒక సహజ విపత్తు సంభవిస్తుంది. ఇది జీవులు తమ సామర్థ్యాలను పెంచుకుని ఆయా పరిస్థితులను తట్టుకునేలా బలపరుస్తుంది. ఈ ప్రక్రియ పురోగతిని గట్టిపరుస్తుంది. కాని ఇక్కడ ఉదహరించిన పురోగతి బాహ్యమైన విలాసవస్తువులతో కూడిన భౌతిక పురోగతి కాదు. అది ఎన్నో జీవితకాలాల్లో అంతర్గతంగా విచ్చుకునే ఆత్మ యొక్క అద్భుతమైన దివ్యత్వం. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. 11. భగవంతుడు ఇలా అన్నాడు: నీవు ప్రాజ్ఞతతో కూడిన మాటలు మాట్లాడుతున్నావు, కాని శోకింపకూడని దానికోసం శోకిస్తున్నావు. ప్రాణములు పోయిన వారి గురించి గాని బ్రతికున్న వారి గురించి గాని పండితులైన వారు శోకింపరు. ఈ శ్లోకంతో మొదలిడి శ్రీకృష్ణుడు తన ప్రసంగమును ఒక మహోత్కృష్టమైన ప్రారంభ ప్రతిపాదనతో ఆరంభిస్తున్నాడు. అర్జునుడు తనకు మాత్రం ఒప్పు అనిపించే కారణాల వలన శోకిస్తున్నాడు. కాని కృష్ణుడు అతనిపై జాలి పడలేదు, సరికదా అతని వాదనని నీరుగార్చాడు. కృష్ణుడు అంటున్నాడు, అర్జునా, నీవు ప్రాజ్ఞతతో కూడిన మాటలు మాట్లాడావనుకుంటున్నావు, కాని నీవు అమాయకత్వంతో ప్రవర్తిస్తున్నావు, మాట్లాడుతున్నావు. ఎంత పెద్ద కారణం ఉన్నా శోకం అనేది మాత్రం తగదు. పండితులు, వివేకము కలిగినవారు ఎప్పుడూ శోకింపరు. అది బ్రతికున్నవారి కోసమైనా లేదా చనిపోయిన వారి కోసమైనా సరే. కాబట్టి బంధువులను సంహరించడంలో నీవు ఊహించుకునే దుఃఖం నిజానికి ఒక భ్రమ, మిథ్య మాత్రమే. అది నీవు పండితుడవు కావు అని నిరూపిస్తున్నది అని. శోకానికి అతీతంగా ఉన్న జ్ఞానిని చూడాలంటే గీతా శాస్త్రంలో ఎక్కువ దూరం వెళ్ళనవసరం లేదు. స్వయంగా భీష్మ పితామహుడే దీనికి చక్కటి ఉదాహరణ. అతను జనన, మరణ రహస్యాలను లోతుగా తెలుసుకుని, పరిస్థితుల యొక్క ద్వంద్వములకు అతీతంగా ఎదిగిన ఋషి. ఎలాంటి పరిస్థితిలోనైనా నిర్మలమైన మనస్సుతో ఉండగలిగి, చివరికి భగవత్ సేవకి ఉపకరించేది అయితే అధర్మ పక్షాన యుద్ధం చేయటానికి కూడా ఒప్పుకున్నాడు. భగవంతునికి శరణాగతి చేసిన వారు ఫలితాల చేత ప్రభావితం కాకుండా అన్ని సందర్భాలలో తమ విధిని నిర్వర్తిస్తూ పోతుంటారు అని ఉదాహరణగా చూపించాడు.
అలాంటి వ్యక్తులు ఎప్పటికీ శోకింపరు, ఎందుకంటే వారు ప్రతిదాన్ని ఈశ్వర అనుగ్రహంలా స్వీకరిస్తారు. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. 12. నేను కాని, నీవు కాని, ఈ రాజులందరూ కాని లేని సమయము లేదు. ఇక ముందు కూడా మనము ఉండకుండా ఉండము. డెల్ఫిలో ఉన్న టెంపుల్ ఆఫ్ అపోలో ద్వారంపై జ్ఞోతిసుఎటోన్, నోటీస్ స్యూటన్ అంటే నిన్ను నీవు తెలుసుకో అని అక్షరాలు చెక్కి ఉన్నాయి. ఏథెన్స్కి చెందిన పెద్దమనిషి, పండితుడు సోక్రటీస్ కూడా జనులను తమ ఆత్మతత్వం గురించి విచారించమని ప్రోత్సహించేవాడు. ఒక స్థానిక కథ ఇలా చెప్పబడేది. ఒకనాడు సోక్రటీస్ గాఢమైన తత్వ విచారణ ధ్యాసలో లీనమై వీధిలో వెళుతుండగా ఒక ఆసామిని అనుకోకుండా తగిలాడు. ఆ వ్యక్తి చికాకుగా అన్నాడు, ఎక్కడ నడుస్తున్నావో చూసుకోలేవా? ఎవరు నువ్వు? అని. సోక్రటీస్ తమాషాగా ఇలా బదులిచ్చాడు, నేస్తమా, ఈ ప్రశ్న గురించే నేను గత 40 ఏళ్లుగా ఆలోచిస్తున్నాను. నీకు ఎప్పుడైనా నేనెవరో తెలిస్తే దయచేసి నాకు తెలియచెప్పు అని. వైదిక సంప్రదాయంలో ఎప్పుడు దివ్యజ్ఞానం బోధించబడినా సాధారణంగా అది ఆత్మ జ్ఞానంతో మొదలవుతుంది. సోక్రటీస్కి పరమాద్భుతంగా అనిపించి ఉండే ఈ విషయంతో శ్రీకృష్ణుడు అదే పద్ధతిని భగవద్గీతలో కూడా అనుసరిస్తున్నాడు. నేను అని మనము అనుకునేది నిజానికి ఆత్మ అని, ఈ భౌతిక శరీరము కాదని, ఇది భగవంతుని వలె సనాతనమైనదని శ్రీకృష్ణుడు ఉపదేశాన్ని ఆరంభిస్తున్నాడు. శ్వేత అశ్వతర ఉపనిషత్తు ఈ విధంగా పేర్కొంటున్నది. జ్ఞాజ్ఞౌ ద్వావజా వీసనీస వజా హ్యేక భోక్తృ భోగ్యార్థయుక్త అనంతశ్చాత్మ విశ్వరూపో హ్యకర్త త్రయం యదా విందతే బ్రహ్మమేతత్ 1.9. పై శ్లోకం ఇలా చెప్తున్నది. సృష్టి అనేది మూడింటి కలయికతో ఉన్నది. భగవంతుడు, ఆత్మ మరియు మాయ, ఈ మూడు కూడా సనాతనమైనవే. మనము ఆత్మ నిత్యము అని నమ్మితే ఈ భౌతిక శరీర మరణం తరువాత జీవితం ఉంటుంది అని సతర్కముగా నమ్మినట్టే. తదుపరి శ్లోకంలో శ్రీకృష్ణుడు దీని గురించి మాట్లాడుతాడు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతరప్రాప్తి ధీరస్తత్రన ముహ్యతి. 13. ఏ విధంగానైతే దేహంలో ఉన్న జీవాత్మ వరుసగా బాల్యము, యౌవనం, ముసలితనముల గుండా సాగిపోతుందో, అదేవిధముగా మరణ సమయంలో జీవాత్మ మరియొక దేహములోనికి ప్రవేశిస్తుంది. వివేకవంతులు ఈ విషయమున భ్రమకు లోనవ్వరు. శ్రేష్టమైన తర్కముతో శ్రీకృష్ణుడు ఒక జన్మ నుండి ఇంకొక జన్మకు, ఆత్మ ఒక శరీరం నుంచి మరొక శరీరంలోకి ప్రవేశించే సిద్ధాంతాన్ని నిరూపిస్తున్నాడు. ఒక జన్మలోనే మనము బాల్యము, యౌవనము, యుక్తవయసు, తదుపరి వృద్ధాప్య దశలలో శరీరాలు మారుస్తూ ఉంటాము అని వివరిస్తున్నాడు.
వాస్తవానికి ఆధునిక శాస్త్రము ప్రకారం శరీరంలోని జీవకణాలు నిరంతరంగా పునరుత్పత్తి చెందుతుంటాయి. పాత కణాలు మృతినొందుతూ వాటి స్థానంలో కొత్త కణాలు చేరుతుంటాయి. ఒక అంచనా ప్రకారం 7 సంవత్సరాలలోపు అన్ని జీవకణాలు మారిపోతాయి. అంతేకాక కణాలలోని అణువులు ఇంకా వేగంగా మారిపోతాయి. మనము తీసుకునే ప్రతి శ్వాస ద్వారా జీవక్రియచే ఆక్సిజన్ అణువులు జీవకణాలలోనికి పీల్చబడి అప్పటివరకు కణాలలో ఉన్న అణువులు కార్బన్ డై ఆక్సైడ్ రూపంలో విడుదల చేయబడతాయి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఒక సంవత్సర కాలంలోనే మన శరీరంలోని 98% అణువులు మారిపోతాయి. అయినా సరే, నిరంతరం శరీరం మారిపోతున్నా మనకు అదే వ్యక్తిని అన్న భావన ఉంటుంది. ఇది ఎందుకంటే మనము ఈ భౌతిక శరీరము కాదు, మనము లోపల వసించి ఉన్న ఈశ్వర సంబంధి అయిన జీవాత్మ. ఈ శ్లోకంలో దేహ అంటే శరీరము మరియు దేహి అంటే దేహమును కలిగియున్నది అంటే జీవాత్మ. ఒక జీవితకాలంలోనే శరీరం నిరంతరంగా మారుతూ ఉండటం వలన ఆత్మ చాలా శరీరాలు మారినట్టే అని అర్జునుడు గుర్తించేట్టు చేస్తున్నాడు శ్రీకృష్ణుడు. అదేవిధంగా ఇది మరణం తరువాత ఇంకొక శరీరంలోనికి వెళుతుంది. నిజానికి ప్రాపంచిక పరిభాషలో మరణం అని మనం అనుకునేది జీవాత్మ తన యొక్క పనిచేయని పాత శరీరాన్ని త్యజించడం మాత్రమే, మరియు పుట్టుక అని చెప్పుకునేది జీవాత్మ కొత్త శరీరాన్ని ఇంకోచోట తీసుకోటమే. ఇదే పునర్జన్మ సిద్ధాంతం. చాలా మటుకు తూర్పుదేశ తత్వశాస్త్రములు పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తాయి. హిందూ, జైన మరియు సిక్కు మతాలలో ఇది అంతర్భాగం. బౌద్ధ ధర్మంలో బుద్ధుడు తన గత జన్మలను చాలాసార్లు ప్రస్తావించాడు. పాశ్చాత్య తత్వశాస్త్ర సిద్ధాంతాల్లో కూడా పునర్జన్మ సిద్ధాంతం ఎంత ప్రబలంగా ఉండేదో చాలా మందికి తెలియదు. పురాతన పాశ్చాత్య మతాలు, తత్వశాస్త్ర వర్గాల్లో ప్రసిద్ధ ఆలోచనాపరులు పైథాగరస్, ప్లేటో మరియు సోక్రటీస్ వంటి వారు పునర్జన్మ నిజమని అంగీకరించారు మరియు వారి అభిప్రాయాలు కూడా ఆర్ఫిజం, హెర్మెటిసిజం, నియోప్లాటోనిజం, మానిచియానిజం మరియు Gnosticism, Orphism, Hermeticism, Neoplatonism, Manichaeism and Gnosticism లలో ప్రతిబింబిస్తున్నాయి. ప్రధానమైన అబ్రహమిక్ మతాలలో మూడు ప్రధాన మతాల తత్వవేత్తలు కూడా పునర్జన్మ సిద్ధాంతానికి మద్దతు పలికారు. ఉదాహరణకి కబ్బలాహ్ని అధ్యయనం చేసిన యూదులు, క్రైస్తవ కాదర్లు మరియు అలావి షియాలు, డ్రూజ్ వంటి ఇస్లాం షియా శాఖలు. పాశ్చాత్య మతాలలో ఉదాహరణకి గొప్ప పురాతన యూదు చరిత్రకారుడు అయిన జోసెఫస్ తన రచనల్లో ఉపయోగించిన భాష ప్రకారం ఆ కాలపు ఫారిసీలు మరియు ఎస్సెనెలల్లో పునర్జన్మ నమ్మకం ఉన్నట్లు అనిపిస్తుంది.
ఖచ్చితంగా యూదు కబ్బాలాహ్ పునర్జన్మని గిల్గుల్ నేసామోట్ లేదా ఆత్మ యొక్క దొర్లుట అని చెప్పడము జరిగింది. ప్రఖ్యాత సూఫీ తత్వవేత్త మౌలానా జలాలుద్దీన్ రూమీ ఈ విధంగా ప్రకటించాడు: నేను రాయిగా చనిపోయి ఒక చెట్టు అయ్యాను. I died out of the stone and I became a plant. నేను చెట్టుగా చనిపోయి ఒక జంతువు అయ్యాను. I died out of the plant and became an animal. నేను జంతువుగా చనిపోయి ఒక మనిషిని అయ్యాను. I died out of the animal and became a man. అలాంటప్పుడు నేను మరణం గురించి ఎందుకు భయపడాలి? Why then should I fear to die? మరణించి నేను తక్కువ అయిపోయింది ఎప్పుడు? When did I grow less by dying? నేను మనిషిగా చనిపోయి ఒక దేవత అవుతాను. I shall die out of man and shall become an angel. అనేక మంది ప్రాచీన క్రైస్తవులు పునర్జన్మ సిద్ధాంతాన్ని విశ్వసించారు. క్రైస్తవ చరిత్ర తెలియచేసిన ప్రకారం పునర్జన్మ సిద్ధాంతాన్ని చర్చించడానికి 325 ఆడ్లో Council of Nicaea సమావేశం జరిగింది. మరియు బహుశా ప్రజల జీవితాలపై చర్చి యొక్క ఆధిపత్యం పెంచడానికి కాబోలు తదుపరి అది పునర్జన్మ సిద్ధాంతం మతవిరోధముగా ప్రకటించబడింది. అప్పటివరకు అది సర్వ సాధారణముగా అంగీకరించబడింది. యేసుక్రీస్తు తన శిష్యులకు John the Baptist అనేవారు Elijah the prophet యొక్క అవతారమే అని చెప్పటం ద్వారా పరోక్షంగా ఈ సిద్ధాంతాన్ని ప్రకటించారు. మాథ్యూ ఉదయం 11:13 -14, మాథ్యూ సాయంత్రం 5:10 -13. ఇది పాత నిబంధన ఓల్డ్ టెస్టమెంట్ లో కూడా పేర్కొనబడింది. మాలకై 4-5. క్రైస్తవ ఫాదర్లలో అత్యుత్తమ పండితుడు అయిన ఒరిజిన్ ఇలా ప్రకటించారు: ప్రతి మనిషి తన పూర్వజన్మల కర్మల అనుగుణంగా ఒక శరీరం పొందుతాడు. Every man receives a body for himself according to his deeds in former lives. Solomon యొక్క బుక్ ఆఫ్ విస్డమ్ ప్రకారం మంచి శరీరంతో సక్రమమైన అవయవాలతో పుట్టడం అనేది పూర్వజన్మలలో చేసిన మంచి పనుల ప్రతిఫలం. To be born in sound body with sound limbs is a reward of the virtues of the past lives. Wisdom of Solomon. Wisdom of Solomon ఉదయం 8:19 -20. ప్రపంచవ్యాప్తంగా సైబీరియా, పశ్చిమ ఆఫ్రికా, ఉత్తర అమెరికా మరియు ఆస్ట్రేలియా వంటి ప్రాంతాల్లో అనేక ఆదివాసీ సమాజాలలో పునర్జన్మపై నమ్మకం కనబడుతుంది. ఇక ఇటీవలి శతాబ్దాల కాలంలో మరియు నాగరికతల్లో చూస్తే రోసిక్రూసియన్స్, స్పిరిటిజం, థియోసాఫిస్ట్స్ మరియు New Age Rosicrucians, Spiritism, Theosophists and New Age అనుసరించేవారిలో పునర్జన్మ విశ్వసించబడింది. ఇంకా ఇటీవలే ప్రముఖ విశ్వవిద్యాలయాల గంభీర శాస్త్రీయ వర్గాలలో ఇది అధ్యయనం చేయబడింది. ఉదాహరణగా వర్జీనియా విశ్వవిద్యాలయానికి చెందిన డాక్టర్ ఇయాన్ స్టీవెన్సన్ మరియు డాక్టర్ జిమ్ టకర్ యొక్క రచనలను చెప్పవచ్చు.
పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించకుండా ప్రపంచంలోని కష్టాలు, గందరగోళాలు మరియు అసంపూర్ణతలను అర్థం చేసుకోలేము. అందుకే అనేక ప్రసిద్ధ పాశ్చాత్య తత్వవేత్తలు ఈ సిద్ధాంతాన్ని నమ్మారు. వర్జిల్ మరియు ఓవిడ్ ఈ సిద్ధాంతం స్పష్టంగా దానికదే తెలిసిపోతోందని భావించారు. జర్మన్ తత్వవేత్తలు గోతే, ఫిష్టే, షెల్లింగ్ మరియు లెస్సింగ్, గర్ట, ఫిక్ట్, షిలంగ్ అండ్ లిసంగ్ దీన్ని అంగీకరించారు. మరింత ఇటీవల తత్వవేత్తలైన హ్యూమే, స్పెన్సర్ మరియు Max Muller, Hume, Spencer and Max Muller వీరందరూ దీనిని నిర్వివాదమైన సిద్ధాంతమని ఒప్పుకున్నారు. పాశ్చాత్య కవులలో బ్రౌనింగ్, రోసెట్టి, టెన్నిసన్ మరియు Wordsworth, Browning, Rossetti, Tennyson and Wordsworth మొదలగు వారు అందరూ దీనిని నమ్మారు. శ్రీకృష్ణుడు ఇంతకు పూర్వము వివేకులు శోకింపరు అని చెప్పి ఉన్నాడు. కాని నిజానికి మనము సంతోషాన్ని, దుఃఖాన్ని అనుభవిస్తున్నాము. దీనికి గల కారణం ఏమిటి? ఇప్పుడు ఆ విషయాన్ని వివరిస్తాడు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖదా ఆగమాపాయినో నిత్యాః తాంస్థితిక్షస్వ భారత. 14. ఓ కుంతీపుత్ర, ఇంద్రియ విషయములతో సంయోగము వలన ఇంద్రియములకు క్షణభంగురమైన అనిత్యమైన సుఖ దుఃఖాలు కలిగినట్లు అనిపిస్తుంది. ఇవి అనిత్యములు మరియు ఇవి వేసవి, చలికాలములలా వచ్చిపోతుంటాయి. ఓ భరతవంశీయుడా, కలత చెందకుండా వీటిని ఓర్చుకోవటం నేర్చుకోవాలి. మానవ శరీరానికి దృష్టి, వాసన, రుచి, స్పర్శ మరియు వినికిడి అనే 5 ఇంద్రియ అనుభవములు కలవు. ఇవి వాటి యొక్క విషయముల సంపర్కం చేత ఆనందం మరియు దుఃఖముల అనుభూతిని కలుగచేస్తాయి. ఈ అనుభవాలు ఏవీ కూడా శాశ్వతమైనవి కావు. మారే ఋతువుల్లా అవి వచ్చిపోతుంటాయి. చల్లని నీరు వేసవిలో ఆనందం కలుగచేసినప్పటికీ అదే నీరు శీతాకాలంలో ఇబ్బంది కలిగిస్తుంది. ఈ విధంగా ఇంద్రియముల ద్వారా అనుభవించిన ఆనందం మరియు బాధ యొక్క అనుభూతులు తాత్కాలికమే. వీటివల్ల ప్రభావితం అయితే ఒక లోలకంలా అటూ ఇటూ ఊగిపోవలసి వస్తుంది. వివక్ష కలిగిన వ్యక్తి సుఖ దుఃఖాలు రెంటిని చెదిరిపోకుండా తట్టుకోవడానికి సాధన చేయాలి. బౌద్ధమతంలో ఆత్మ జ్ఞాన సాధనకి ఉన్న ప్రాథమిక ప్రక్రియ విపస్సన ఇంద్రియ అనుభూతులను సహించే ఈ సూత్రం ఆధారంగానే ఉంది. దీని సాధన కోరికలను తొలగించుకోవటానికి సహకరిస్తుంది. 4 మహనీయమైన సత్యములలో దుఃఖము యొక్క సత్యము, దుఃఖాల మూలకారణం యొక్క సత్యము, దుఃఖ నివృత్తి సత్యము, దుఃఖ నివృత్తి దిశ మార్గపు సత్యము చెప్పబడినట్టుగా కోరిక అనేది అన్ని దుఃఖాలకు మూల కారణం. దీనిలో అంత ఆశ్చర్యం లేదు, ఎందుకంటే బౌద్ధ తత్వశాస్త్రం అనేది విస్తారమైన వేదతత్వం యొక్క ఉపసముదాయమే.
యం హీన వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖసుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. 15. ఓ అర్జునా, పురుష శ్రేష్ఠుడా, సుఖదుఖములచే ప్రభావితం కాకుండా రెండింటిలోనూ చలించకుండా నిశ్చలముగా ఉన్న వ్యక్తి మోక్షమునకు అర్హుడవుతాడు. ఇంతకు క్రితం శ్లోకంలో శ్రీకృష్ణుడు సుఖదుఖ అనుభూతులు అనిత్యములు అని వివరించాడు. ఇప్పుడు అర్జునుడిని జ్ఞాన వివక్ష ద్వారా ఈ ద్వంద్వములకు అతీతంగా ఎదగమని ప్రోత్సహిస్తున్నాడు. ఈ వివక్షని పెంపొందించుకోవటానికి మనం మొదట రెండు ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు అర్థం చేసుకోవాలి. 1. ఎందుకు మనం ఆనందం కోసం ఆకాంక్షిస్తాము? 2. ఎందుకు భౌతిక ప్రాపంచిక ఆనందం మనకు తృప్తినివ్వదు? మొదటి ప్రశ్నకు సమాధానం చాలా సులభం. భగవంతుడు ఒక అనంతమైన ఆనంద సముద్రం మరియు మనం జీవాత్మలం ఆయన అను అంశలము. అంటే ప్రాథమికంగా మనం అనంతమైన ఆనంద సాగరం యొక్క చిన్న భాగాలము అని అర్థం. స్వామి వివేకానంద జనులని సంబోధిస్తూ నిత్యమైన ఆనంద స్వరూపం యొక్క బిడ్డల్లారా, O ye children of immortal bliss అని అనేవాడు. ఎలాగైతే ఒక బిడ్డ తన తల్లి వైపు ఆకర్షితమవుతుందో, ప్రతి భాగము సహజంగా దాని పూర్ణభాగం వైపు ఆకర్షితమవుతుంది. అదేవిధముగా ఆనంద సముద్రం యొక్క అణు అంశలము కావటం వలన మనం జీవాత్మలము కూడా ఆ ఆనందము వైపు ఆకర్షితులమైతాము. కాబట్టి ఈ ప్రపంచంలో మనం చేసే ప్రతి పని ఆనందం కోసమే. ఆనందం దేనిలో ఉంది, ఏ రూపంలో ఉంది అన్న విషయంలో వేర్వేరు అభిప్రాయాలు ఉండవచ్చు, కానీ అన్ని ప్రాణులు దాన్ని తప్ప వేరేది ఏదీ కోరవు. ఇది మొదటి ప్రశ్నకి సమాధానం. ఇక ఇప్పుడు రెండవ ప్రశ్నకు సమాధానాన్ని అర్థం చేసుకుందాం. ఆత్మ అనేది పరమాత్మ యొక్క అణు అంశము కాబట్టి అది భగవంతుని వలె దివ్యమైనది. కావున ఆత్మ కోరుకునే ఆనందం కూడా దివ్యమైన ఆనందమే. అటువంటి ఆనందం ఈ క్రింది మూడు లక్షణాలను తప్పకుండా కలిగి ఉండాలి. అది పరిమాణంలో అనంతమై ఉండాలి. అది శాశ్వతమై ఉండాలి. అది ఎప్పుడూ కొత్తగా, తాజాగా ఉండాలి. భగవంతుని ఆనందము అలా ఉంటుంది. అది సత్ చిత్ ఆనందము, అంటే నిత్యమైన, చైతన్యవంతమైన ఆనంద సింధువు అని అంటారు. కాని ఇంద్రియములకు వాటి విషయ సంయోగము ద్వారా మనము అనుభవించే ఆనందము దీనికి విరుద్ధముగా ఉంటుంది. అది తాత్కాలికమైనది, పరిమితమైనది మరియు జడమైనది. ఇందుకే శరీరం ద్వారా అనుభవించే భౌతికమైన ఆనందము మనలో ఉన్న దివ్యమైన జీవాత్మను సంతృప్తిపరచలేదు. ఈ వివేచనతో మనము భౌతిక ఆనంద అనుభూతిని నియంత్రించుకునే సాధన చేయాలి. అదేవిధంగా మనము భౌతిక బాధలను, దుఃఖాన్ని సహించాలి. ఈ రెండవ అంశం అర్ధరాత్రి 2:48 తెల్లవారుజాము 5:20 వంటి తదుపరి చాలా శ్లోకాలలో విశదంగా చెప్పబడింది. అప్పుడే మనం ఈ ద్వంద్వములకు అతీతంగా ఎదుగుతాము మరియు ఇక ప్రాపంచిక భౌతిక శక్తి మనలను కట్టివేయలేదు.
నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. 16. అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు మరియు శాశ్వతమైన దానికి అంతం లేదు. ఈ రెండింటి స్వభావాన్ని యథార్థముగా అధ్యయనం చేసిన తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ప్రకారం ఒక మూడు అస్తిత్వములు ఉన్నవి. భోక్తా భోగ్యం ప్రేరితారం చ మత్వా సర్వం ప్రోక్తం త్రివిధం బ్రహ్మమేతత్. అర్ధరాత్రి 1:12. క్షరం ప్రధానమమృతాక్షరం హరః క్షరాత్మానా వీసతే దేవ ఏక. అర్ధరాత్రి 1:10. సంయుక్తమేతత్ క్షరమక్షరం చ వ్యక్తావ్యక్తం భరతే విశ్వమీశ. 1.8. ఈ వేద మంత్రములు అన్నీ ప్రతిపాదించేది ఏమిటంటే భగవంతుడు, జీవాత్మ మరియు మాయ ఈ మూడు కూడా నిత్యము, శాశ్వతము. 1. భగవంతుడు నిత్యశాశ్వతుడు అంటే ఆయన సత్ ఎల్లప్పుడూ ఉంటాడు. అందుకే వేదాల్లో ఆయనకు ఒక పేరు సత్ చిత్ ఆనంద స్వరూపుడు, నిత్యుడు, జ్ఞానస్వరూపుడు, ఆనంద సింధువు. 2. ఆత్మ నాశనములేనిది, అందుకే అది సత్. కాని ఈ శరీరం ఏదో ఒక రోజు నశిస్తుంది, అందుకే ఇది అసత్, తాత్కాలికం. ఆత్మ కూడా సత్ చిత్ ఆనంద రూపమే, కాని ఇది అను అతి సూక్ష్మమైన మాత్రమే. కాబట్టి ఇది అను సత్, అను చిత్, అను ఆనంద స్వరూపము. 3. దేని నుండి అయితే ఈ జగత్తు సృష్టించబడిందో ఆ మాయ కూడా నిత్యమైనదే లేదా సత్. కాని మన చుట్టూ కనిపించే అన్ని భౌతిక వస్తువులు ఒకప్పుడు వచ్చినవే, మళ్లీ అవి కాలంలో నశిస్తాయి. ఈ విధంగా అవన్నీ కూడా అసత్ లేదా తాత్కాలికమైనవి అని చెప్పవచ్చు. భౌతిక ప్రపంచం అసత్ అయినా మాయ మాత్రం సత్. ఈ ప్రపంచం అసత్ అన్నప్పుడు దాన్ని మిథ్య అని తప్పుగా అనుకోవద్దు. అసత్ తాత్కాలికము అంటే మిథ్య లేనిది కాదు. కొంతమంది తత్వవేత్తలు ఈ ప్రపంచం మిథ్య, ఉనికి లేనిది అంటారు. వారు ఏమంటారంటే మనలోని అజ్ఞానం వల్లనే మనకు అన్నీ ఉన్నట్టు అనిపిస్తున్నాయని, మనం బ్రహ్మ జ్ఞానంలో స్థితులమై ఉంటే ఈ జగత్తు ఉనికి ఉండదు అని. కాని ఇది గనక నిజమే అయితే బ్రహ్మ జ్ఞానులకు ఈ జగత్తు కనుమరుగైపోవాలి. వారు తమ అజ్ఞానాన్ని నశింపచేసుకున్నారు కాబట్టి ఈ ప్రపంచం ఉనికి వారికి ఉండకూడదు. మరి అప్పుడు ఆ మహాత్ములు భగవత్ ప్రాప్తి నొందిన తర్వాత కూడా పుస్తకాలు ఎందుకు, ఎలా రాశారు? పెన్ను, పేపరు ఎక్కడ నుండి వచ్చాయి? బ్రహ్మ జ్ఞానపరులు ఈ జగత్తుకు చెందిన వస్తువులు వాడటం బట్టి ఈ జగత్తు వారికి కూడా ఉన్నదని తెలుస్తున్నది. అంతేకాక బ్రహ్మజ్ఞానులకు కూడా తమ శరీర పోషణకు ఆహారం అవసరమే. వేదాల్లో పశ్వాదిభిశ్చావిశేషత్ అని చెప్పబడింది. అన్ని ప్రాణులలాగానే బ్రహ్మ జ్ఞానులకు కూడా ఆకలి వేస్తుంది. వారు కూడా ఆహారం తినాలి. ఈ జగత్తు ఉనికి వారికి లేకపోతే వారు ఎలా మరియు ఎందుకు ఆహారం భుజించాలి? ఇంకా తైత్తిరీయ ఉపనిషత్తులో పలుమార్లు ఈ జగత్తు అంతటా ఈశ్వరుడు వ్యాపించి ఉన్నాడు అని చెప్పబడింది.
సోకామయత బహుశ్యాం ప్రజాయేతి స తపోతప్యత స తపస్తప్త్వా ఇదం సర్వమసృజత యదిదం కించ తత్సృష్ట్వా తదేవానుప్రావిశత్ తదనుప్రవిశ్య సచ్చ త్యచ్చాభవత్. నిరుక్తం చానిరుక్తం చ నిలయనం చానిలయనం చ విజ్ఞానం చావిజ్ఞానం చ సత్యం చానృతం చ సత్యమభవత్ యదిదం కించ తత్సత్యమిత్యాచక్షతే తదప్యేష శ్లోకో భవతి. 2.6.4. భగవంతుడు ఈ జగత్తుని సృష్టించడమే కాదు, ప్రతి పరమాణువులో వ్యాపించి ఉన్నాడు అని ఈ వేదమంత్రం ప్రతిపాదిస్తున్నది. భగవంతుడు ప్రతి పరమాణువులో వాస్తవంగా ఉన్నట్లయితే ఈ ప్రపంచం లేకుండా ఎలా ఉంటుంది? ఈ జగత్తు మిథ్య అనటం భగవంతుడు ఈ జగత్తు అంతటా వ్యాపించి ఉన్నాడు అన్న నిజాన్ని వ్యతిరేకించటమే అవుతుంది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు జగత్తుకి ఉనికి ఉంది కాని అది అనిత్యము, అశాశ్వతము అని వివరిస్తున్నాడు. అందుకే దీనిని అసత్ లేదా తాత్కాలికము అన్నాడు. దాన్ని మిథ్య లేదా లేనిది అనలేదు.